పల్లెటూరు వాళ్ళమండి మేము, పట్నవాస వాళ్ళం కాదండి. అన్నము చేపలు తింటామండి మేమేమో, పప్పన్నం తినమండి. ఎప్పుడు చూసినా మాకు నీసే కావాలండి. నీసు తింటే వస్తుందండి కొందరికి. మేము మా తిండి మేము తింటుంటే చాలామంది కుళ్ళుకొని కుళ్ళుకొని చచ్చిపోతున్నారండి. వాళ్ళేమో వాళ్ళ ఇంటికాడ నుంచి మాకు డబ్బులు పార్సల్ పంపిస్తున్నట్లు కుళ్ళుకుంటున్నారు ఫ్రెండ్స్. ఏమంటారు చెప్పండి ఫ్రెండ్స్. నేను వేడి వేడి అన్నము, చేపల కర్రీ, చేపల కర్రీలో మళ్ళీ పచ్చి మెంత్యాలు, పచ్చి జీలకర్ర, ఉల్లిగడ్డ కాల్చి, ఉప్పు, కారం, అల్లం పేస్ట్, చేపల మసాలా అవన్నీ వేసి మరి నూరుకుంటున్నానండి. మా వారు పక్కన ఉన్నారండి. మా వారు డ్రింక్ వేసుకుంటున్నారండి. ఆ బాటిల్ కనబడుతుందని అలా అలా పక్కకు దోపారండి. రసం వేసుకొని చేపలు ముక్కలు వేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా. అనుకునే వాళ్ళు అనుకొని, కుళ్ళుకునే వాళ్ళు కుళ్ళుకొని, చూసే కళ్ళు చూడని, ఎలాగో నా వీడియోలు చూస్తూ ఉంటారు. కుళ్ళుకునే వాళ్ళు కుళ్ళుకుంటుంటారు. నేనేం బాధపడను, ఎందుకంటే నా మొగుని సంపాదన నేను తింటున్నాను. ఎవరిని సంపాదన తింటలేను. నేను ఎవరికి ఏమి అద్దెకు తెచ్చుకొని తింటలేను ఎవరితోనో కూడా. మేము కష్టం, నా మొగుని సంపాదన నేను తింటున్నాను. నేను తింటుంటే మీకు కడుపులో మంట ఉంటే నా వీడియోలు చూడకండి, పైకి నెట్టేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోలను చూసి కుళ్ళుకునే వాళ్ళకి, నా తిండిని చూసి కుళ్ళుకొని అర్ధేవి తింటున్నాయి, అర్ధ ముండలు తింటున్నాయి అని అనే వాళ్ళకి అట్లా. మేము కిరాయి ఇండ్లలోనే ఉంటాము. కాకపోతే మా మొగుడు తెచ్చిన సంపాదన నేను తింటున్నాను. నేను మాట ముందుకు అవి ఇవి అని అడగం కదా మేము కూడా. అంతే అంటారా కాదంటారా? నా మొగుని ఇష్టంతో నా వీడియోలు తీసుకుంటున్నాను, నా మొగుని ఇష్టంతో నా తిండి తింటున్నాను నేను. ఇవన్నీ నా భర్త తెచ్చినట్టువే, నాకు ఎవరేమీ అద్దెకిస్తలేరు. నా వీడియోలు నచ్చితే చూడండి, నచ్చకపోతే చూడకండి, పైకి నెట్టేసేయండి. చేపల కూర మాత్రం అదుర్స్ ఫ్రెండ్స్. ఎప్పుడుకున్న ఎరకల సోదేలే ఫ్రెండ్స్ ఇది. నా గురించి కుళ్ళుకునే వాళ్ళకి చెప్తున్నాను ఫ్రెండ్స్. నన్ను చూసి చాలామంది కుళ్ళుకొని బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు ఫ్రెండ్స్ నాకు. నా ఫ్యామిలీ వాళ్ళే, నా ఫ్యామిలీ వాళ్ళే. వాళ్ళ కడుపులో మసి పోస్తుందంట నేను తింటుంటే. దానికేమి ఎప్పుడు చూసినా పందిలాగా తింటుంది అని చెప్పి. వాళ్ళేం పెడతలేరు కదా పందిలాగా తిననీకే. నేను వాళ్ళు పెట్టిన రోజు చెప్పమని, ఒక్క రూపాయి ప్రూఫ్ చూపించమని నాకు పెట్టినామని. నిమ్మకాయ పిండుకొని వేడి వేడి అన్నంలో చేపల ముక్కలు కలుపుకొని అలా తింటుంటే అబ్బా నా సామిరంగా ఎంత టేస్ట్ ఉందనుకున్నారు. కుళ్ళుకునే కళ్ళు కుళ్ళుకొని, ఏడ్చే కళ్ళు ఏడవని. నేను తినేది నేను తింటూనే ఉంటాను. మా యూట్యూబ్ వాళ్ళకి ఇలా పెడితేనే వీడియోలు నచ్చుతుంది ఫ్రెండ్స్. వాళ్ళకి ఇలా తింటుంటేనే వీడియోలు నచ్చుతాయి, ఇలా చూపిస్తేనే వీడియోలు నచ్చుతాయి. ఎక్స్పోజింగ్ చేయడానికి నాకు రాదులేండి. నా భర్త పర్మిషన్తో నేను చేస్తున్నాను కదా. నా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉంటారని నాకు తెలుసు. నేను వీడియో వదలంగానే ఎవరు చూస్తారని కూడా నాకు తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు. కానీ ఒక మనిషిని బాధ పెట్టేటట్లా మాట్లాడడానికి మా అమ్మ మా నాన్న నేర్పించలేరు మాకు. నేను ఎవరినైనా చూసి ఆచి తూచి మాట్లాడతాను. ఓకేనా ఫ్రెండ్స్? చేపల కూర మాత్రం అదుర్స్ ఫ్రెండ్స్. నన్ను బాధ పెట్టిన వాళ్ళకి అంటున్నాను ఫ్రెండ్స్. నన్ను బాధ పెట్టినా అని ఒప్పుకున్న వాళ్ళైతే నా ఎదురుగా మాట్లాడతారు. నన్ను బాధ పెట్టలేని అనుకునే వాళ్ళైతే నా వీడియో పూర్తి వీడియో చూస్తారు.
నా మొగుని కష్టం నేను తింటున్నాను. 2 రోజులు ఒకసారి, 3 రోజులు ఒకసారి చేపల కూరనే తింటాం మేము. తిననీకనే బతుకుతున్నాం మేము. మాకు ఆస్తులు అంతస్తులు అక్కర్లేదు. మేము కిరాయి కొంపల పూటే తిరుగుతున్నాము. చిన్న చేపలు ఇవి. మేము కిరాయిలు కట్టుకొనైనా మనస్ఫూర్తిగా ఉన్నాం. భార్యాభర్తలు ఎన్నడూ గొడవ పడం మేము. 2 రోజులకు గొడవలు పడి రచ్చకెక్కేదానికన్నా అది రూపాయి తెచ్చుకొని తిన్నా కానీ భార్యాభర్తలు సంతోషంగా ఉన్నాం ఫ్రెండ్స్ మేమైతే. అవునంటారా కాదంటారా? మా తిండి గురించి పేర్లు పెడుతున్నారు ఫ్రెండ్స్. మేము కిరాయి ఇండ్లలో ఉంటున్నామంట, మేము అద్దెకు తింటున్నామంట, రూపాయి వెనక వేసుకుంటలేమంట, తిని తాగనీకనే ఎంజాయ్ చేయనికనే అయిపోగొడుతున్నామంట అనేవాళ్ళు అంటున్నారు ఫ్రెండ్స్. ఎలా అంటున్నారో చూసారా? వాళ్ళేమో వాళ్ళ ఇంటికాంచి తెచ్చి ఇచ్చేటట్లా అంటున్నారు ఫ్రెండ్స్. మమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు. మేము ఒక్కరి జోలికి పోము, వాళ్ళు మాత్రం చాలా బాధ పెడుతున్నారు మాకు. చిన్న చేపలు ఫ్రెండ్స్ అవి 50 రూపాయలవే. మీకు ఆ రోజు నేను వీడియో చూసి పెట్టానా, ఈ కడిగే వీడియో ఉంది, కనీసం చూస్తారు జనాలు అన్నట్లు పెట్టాను ఫ్రెండ్స్. ఇది కొద్దిగానే వచ్చింది. నా మనసు 2 రోజులే ఫ్రెండ్స్, ఏమాత్రము బాగాలేదు. కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నప్పటి నుంచి చాలా బాధగా ఉంది. నేను ఒక్కరి జోలికి పోను, ఒక్క మనిషిని ఒక మాట అనను. కానీ నన్ను మాత్రం చాలామంది చాలా రకాలుగా అంటున్నారు. దానికి అల్లుడు వచ్చిండు, కోడలు వచ్చింది, కులుకుతుంది అని అంటున్నారు. నాకు అల్లుడు వచ్చినా కోడలు వచ్చినా నేను నా అత్తమ్మ స్టేజ్లోనే ఉన్నాను, నేను మంచిగానే ఉన్నాను. నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టము. ఇష్టపడిన వాళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేస్తారు.